విద్యావారధి కార్యక్రమం తెలుగు సబ్జెక్టులో Level1 అంటే స్థాయి ఒకటి, ఇందులో సాధనాపత్రం పదహారు, WorkSheet16. ఇందులో ఇచ్చినటువంటి అంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ కృత్యాలన్నీ కూడా చేసి చూద్దాం. ఆ అనేది చూస్తే ఇచ్చిన అక్షరాలకు వత్వము ఓత్వము చేర్చి రాయండి అన్నారు. ఓ ఓ అచ్చులు తెలుసు కదా మనకి. వీటి యొక్క అచ్చు గుర్తులు ఎలా ఉంటాయంటే ఈ విధంగా ఉంటాయి. దీనిని వత్వము అని, దీనిని ఓత్వము అని గుర్తుపెట్టుకోవాలి. లేదంటే ఇక్కడ అకారం ఇచ్చారు కాబట్టి మనం ఒకారము ఓకారము అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ తలకట్టు అనిస్తే వత్వము ఓత్వము అని గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇక్కడ అకారం ఇచ్చారు కాబట్టి మనం దీన్ని ఒకారం ఓకారం అని తీసుకోవచ్చు, నష్టమేమి లేదు. ఇక్కడ అకారంతో కొన్ని ప్రాణాక్షరాలు ఇవ్వడం జరిగింది చూడండి. ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ప, భ అని ప్రాణాక్షరాలు ఇవ్వడం జరిగింది. ప్రాణాక్షరాలు అంటే కొంచెం ఒత్తి పలకడమే. క, ఖ, గ, ఘ ఆ విధంగా అన్నమాట. ఇచ్చినటువంటి మహాప్రాణాక్షరాలకి ఒకారము ఓకారము చేర్చి ఇచ్చిన గళ్ళల్లో రాయాలి. ఇక్కడ ఖా తీసుకుందాం. ఖాకి వత్వం ఇస్తే ఖో, ఖాకి ఓత్వం ఇస్తే ఖో, లేదా కాకి ఒకారం ఇస్తే ఖో, ఖాకి ఓకారం ఇస్తే ఖో. ఘ, ఘాకి వత్వం ఇస్తే ఘో, ఘాకి ఓత్వం ఇస్తే ఘో. ఛ, ఛాకి వత్వం ఇస్తే ఛో, ఛాకి ఓత్వం ఇస్తే ఛో. తర్వాత ఝ, ఝ దీనికి ఝాకి వత్వము అనేది ఏ విధంగా ఇవ్వాలి చూడండి. ఝాకి ఒకారం ఏ విధంగా ఇస్తామంటే ఝా ఇలా ఉంది, మరొకటి ఇచ్చి దీన్ని ఏం చేయాలంటే పైన ఇలా రాయాలి. ఇది ఏమవుతుంది? ఝో అవుతుంది. అంతేగాని ఝా రాసి ఒకారం ఇక్కడ ఇవ్వకూడదు, ఇది తప్పు అనమాట ఈ విధంగా రాస్తే. అలాగే ఝో అనేది ఏ విధంగా రాస్తామంటే ఇలా రాసి దీనికి ఇక్కడ దీర్ఘం ఇవ్వాలి. ఇది ఝో. వీటిని ఎవరు వాడలేదనుకోండి ప్రస్తుతం. అయితే ఎలా రాయాలి ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇది ఝో, ఇది ఝో. వీటిని ఈ విధంగానే రాయాలి. ఎంచేత మన పూర్వీకులు ఈ విధంగా నిర్ణయించడం జరిగింది కాబట్టి మనం యో యో ఏ విధంగా రాస్తామో ఆ విధంగా అన్నమాట. మీరు కావాలంటే ఒకసారి పెదబాల శిక్షణ కూడా పరిశీలించండి. ఠా, ఠాకి ఒత్వమిస్తే ఠో, టాకి ఓత్వమిస్తే ఠో. ఢా, ఢాకి ఒత్వమిస్తే ఢో, ఢాకి ఓత్వమిస్తే ఢో. థా, థాకి ఒత్వమిస్తే థో, థాకి ఓత్వమిస్తే థో. ధ, ధాకి వత్వమిస్తే ధో, ధాకి ఓత్వమిస్తే ధో. ఠో ఠో, ఢో ఢో, థో థో, ధో ధో. వీటిని చదివినప్పుడు చివరి చూడండి ఓ ఓ అనే శబ్దం వస్తుంది, దాన్ని గమనించాలి మనం. ఫా, ఫాకి ఒకారమిస్తే ఫో, ఫాకి ఓకారమిస్తే ఫో. భా, భాకి ఒకారమిస్తే భో, భాకి ఓకారమిస్తే భో. ఫో ఫో, భో భో. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఇక్కడ ఇచ్చినటువంటి గళ్ళలో ఒకారము ఓకారము చేర్చి ఆ మహాప్రాణాక్షరాలన్నింటినీ కూడా ఇక్కడ రాయాలి. ఖో ఖో, ఘో ఘో, ఆ విధంగా ఇక్కడ రాయాలన్నమాట. మీరు ఆని చూస్తే అక్షరాలను కలిపి చదవండి, రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ భో అని ఇచ్చారు. అంటే భ అనేటువంటి మహాప్రాణాక్షరానికి ఓకారం చేర్చినప్పుడు భో అవుతుంది కదా, ఆ అక్షరాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గి, గం, జనం అని కుడివైపున ఇవ్వడం జరిగింది. వీటిని కలిపి చదవాలి, రాయాలి. భో గి భోగి, భో గి భోగి. బాకి ఓకారం వచ్చింది ఇక్కడ. భో గం భోగం, భో గం భోగం, భో జనం భోజనం, భో జ నం భోజనం. ఇదే విధంగా మిగిలిన మహాప్రాణాక్షరాలకి వచ్చేటువంటి పదాలను కూడా మీరు నేర్చుకోవాలి, ప్రయత్నం చేయాలి. ఒకసారి ఈ పదాలు చదువుదాం. భోగి, భోగం, భోజనం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు ఆ పదాలని కలిపి చదవాలి, రాయాలి. ఆ అనే దాంట్లోనే రెండోది ఇచ్చారు చూడండి, ఇక్కడ హో అని ఇవ్వడం జరిగింది. హాకి ఓకారం ఓత్వము ఇస్తే ఏమవుతుంది? హో అవుతుంది. అది ఇచ్చారు మనకి. హో ళి హోళీ. హాకి ఓత్వము లేదా ఓకారం ఇస్తే హో ళి హోళీ. హో రు హో రు హోరు. హో మం హోమం. హో మం హోమం. ఒకసారి పదాలు చదువుదాం. హోళీ, హోరు, హోమం. ఇదే విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ అక్షరాల్ని కలిపి చదవాలి, రాయాలి. అలాగే మిగిలిన మహాప్రాణాక్షరాలను తీసుకుని వాటితో వచ్చేటువంటి పదాలను కూడా ప్రయత్నం చేయండి. ఈయనే చూస్తే పదపట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. పదపట్టికలో అక్షరాలు ఇవ్వడం జరిగింది, అందులో ఉన్నటువంటి అక్షరాలతో మనం పదాలు రాయాలి. ఇక్కడ ఒకారము ఓకారము వీటితో వచ్చేటువంటి పదాలే కాకుండా మిగిలిన పదాలు కూడా వస్తాయి, అది గమనించాలి. ఈ అక్షరాల నుంచి పదాలు రాద్దాం. కో డి కోడి. ఈ రెండు పదాలని కలిపి మనం కోడి అని రాయొచ్చు. కో డి కోడి. ఇక్కడ కాకి ఓకారం ఇచ్చాం, కోడి అయింది. గో డ వ గొడవ. ఈ మూడు అక్షరాలు కలిపితే గొడవ. గో డ వ గొడవ. ఇందులో గాక ఓకారం వచ్చింది. గో ల గోల. గో గాకి ఓకారం, గో ల గోల. దో స ఈ రెండు కలిపితే దోస. దోసకాయలో దోస. దో స దోస. దోసే తినేది వేరు, మళ్ళీ ఇది ఇది తింటాం, ఇది దోసకాయలో దోస. దా రం దారం. దా రం దారం. దా రం దారం. ఇందులో ఒకారము లేదు, ఓకారం లేదు. మనం గమనిస్తే ఇందులో మహాప్రాణాక్షరాలే లేవు. అయినా ముందు ఇచ్చినటువంటి పాఠం మీద ఇది ఒక టెస్ట్ అనమాట.
పులి, పు లి పులి, పు లి పులి. తర్వాత కో తి కోతి, కో కాకి ఓకారం, తి కోతి. దోపు, దో పు దోపు, దో పు దోపు. మొసలి, మో సా లి, ఈ మూడు అక్షరాలని కలిపి మొసలి అనే పదం రాయొచ్చు. మో సా లి మొసలి. గొడుగు, గో do గు గొడుగు, గో do గు గొడుగు. గు డి, ఈ రెండు అక్షరాలను కలిపి గుడి అని రాయొచ్చు. గు డి గుడి. గో డ గోడ, గో డ గోడ. ఒకసారి ఈ పదాలు చూద్దాం. కోడి, గొడవ, గోల, దోస, దారం, పులి, కోతి, దోపు, మొసలి, గొడుగు, గుడి, గోడ. ఇక్కడ వకారము ఓకారము ఉన్న వాటికి ఒకసారి వృత్తం చూడదాం. కోడి కో, గొడవ గో, గోల గో, దోస దో. ఇందులో వకారము లేదు, ఓకారం లేదు. ఇందులో అంతే. ఇక్కడ చూడండి, కోతి కో ఓకారం, దోపు దో, మొసలి మో, గొడుగు గో, గుడి. ఇందులో ఓకారం లేదు, ఓకారం లేదు. గోడ గో, ఓకారం ఉంది ఇక్కడ. ఈ విధంగా పదాల్లో ఒకారము ఓకారము గుర్తించాలి, గమనించాలి, ఆ పదాలని రాయడం నేర్చుకోవాలి. మరికొన్ని పదాలు రాద్దాం. దా రి దారి, దా దీర్ఘం, రి గుడి, దారి. తర్వాత గోదారి, గో దా రి గోదారి, గో ఓకారం వచ్చింది ఇక్కడ. దా గోదా రి గోదారి, గాకి ఓకారం వచ్చింది ఇక్కడ. వల వా ల, రెండు ఆకారాలే వల. వరం వా రం వరం, ఇక్కడ ఆకారమే ఇక్కడ ఆకారమే. వరి వా రి వరి, ఇక్కడ ఆకారం ఇక్కడ గుడి, వరి.
మో గు డు మొగుడు, భర్త అన్నమాట అర్థం. మో గు డు మొగుడు. తర్వాత ఇక్కడ మో వచ్చింది. మాకు ఒకారం ఇస్తే మో, మాకు ఒకారాన్ని ఈ విధంగానే ఇవ్వాలి. వా డి వడి వడి. దాడి దా డి దాడి దా డి దాడి. గో do గోడు, గో గాకి ఓకారం డు గోడు. పులస పు లా స పులస, చేప పేరు అనమాట అది. పులస అదొక రకమైనటువంటి చేప పులస. స వా తి సవతి, సవతి సవతి. ఇందులో ఒకారము లేదు, ఓకారము లేదు. ఇక్కడ అకారము, ఇక్కడ అకారము, ఇక్కడ గుడి. గు రి, ఈ రెండు అక్షరాలను కలిపితే గురి. గు రి గురి. ఒకసారి ఈ పదాలను చదువుదాం. దారి, గోదారి, వల, వరం, వరి, మొగుడు, వడి, దాడి, గోడు, పులస, సవతి, గురి. ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి పట్టికలోంచి అక్షరాలను తీసుకుని ఆ అక్షరాలతో పదాలని ప్రయత్నం చెయ్యాలి, కొత్త పదాలని కనిపెట్టాలి. ఈ పాఠంలో ఒకారము ఓకారం నేర్చుకున్నాం కాబట్టి ఆ ఒకారము ఓకారము ఎక్కడైనా వస్తున్నాయా పదాల్లో అనేది గమనించాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో అక్షరాలతో పదాలు రాయడం నేర్చుకోండి. ఈ అనేది చూస్తే ఖాళీలలో సరైన అక్షరాన్ని రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఖాళీల్లో సరైనటువంటి అక్షరాన్ని రాయాలి. ఆ అక్షరాల కింద ఇవ్వడం జరిగింది. పదం చదవండి అని ఇవ్వడం జరిగింది. పదం చదవడమే కాదు, రాయడం కూడా నేర్చుకుందాం. ఇక్కడ కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. మొదట ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాల్ని చదువుతూ రాద్దాం. ఏ ఏ అక్షరాలు ఇచ్చారో తెలుసుకుందాం. గో, భో, తో, టో, టో, పో, దో, దాకి ఓకారం, కో. ఈ అక్షరాలు ఇవ్వడం జరిగింది. వీటిని మనం ఇక్కడ ఇచ్చినటువంటి ఖాళీల్లో పూరించాలి. సరైనటువంటి అక్షరాన్ని ఎన్నుకుని ఇక్కడ ఇచ్చినటువంటి ఖాళీల్లో పూరించాలి మీరు కూడా.
సరే, ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు ఏంటో చూద్దాం. కోట డాష్ డా అని ఇచ్చారు. కోట ఏమవుతుంది? గో. మొదలు చూడండి, ఇక్కడ గో ఇచ్చారు కదా, ఆ గోని ఇక్కడ రాద్దాం. కోట గోడ గో, సరిపోయింది కదా పదం. కోట గోడ ఎలా రాయొచ్చు దీన్ని? కో ట కోట గో డ కోట గోడ. రెండో చూద్దాం. వన జనం. వన గోజనం బాగుంటుందా? అయిపోయింది అయినా గో. భోజనం అదొకటి బాగుంది. తోజనం, టోజనం, పొజనం, దోజనం, కోజనం. ఏది బాగుంది? భో అనేది బాగుంది. సరిపోయింది చూడండి అక్కడ. వన భోజనం, భో వనభోజనం అనేది ఉంటుంది తప్ప మిగిలినవేమీ ఉండవు అనమాట. ఇక్కడ సరైనటువంటి అక్షరం ఏంటి? భో అనేది సరైనటువంటి అక్షరం కాబట్టి దాన్ని ఇక్కడ రాయాలి. వనభోజనం, వన భోజనం, భో జ నం, వనభోజనం. ఈ అనేది చూద్దాం. పూల డాష్టా. మనం ఇక్కడ ఉపయోగించినటువంటి అక్షరాలు ఏంటి? గో ఉపయోగించాం, భో ఉపయోగించాం. ఓకే, ఈ అనేది చూద్దాం. పూల డాష్టా, పూల కోట, పూల దోట, పూల పొట, పూల తోట, పూల తోట. ఏది బాగుంది? తో, అది రాద్దాం. పూల తోట. తో అనేది సరైనటువంటి అక్షరం అవుతుంది. అంచేత పూల తోట. ఇక్కడ ఏం రాయాలి? పూల తోట, తో ట, పూల తోట. కాబట్టి ఇక్కడ తో అనే అక్షరం ఉపయోగించాం. అదైతేనే ఇక్కడ సరైనటువంటి అర్థం వస్తుందన్నమాట. అంచేత తో అనేదాన్ని ఉపయోగించాలి. పూల తోట. ఈ అనేది చూద్దాం. రంగుల డాష్ పి, రంగుల కోపి, దోపి, పొపి, టోపీ. ఏది బాగుంది? టోపీ అయితే బాగుంటుంది కదా. అంచేత ఇక్కడ మనం ఏం రాయాలి? టో రాయాలి. అంచేత ఇక్కడ సరైనటువంటి అక్షరం ఏంటి? టో. టాకి ఓ కర్మిస్తే టో. రంగుల టోపీ, రంగుల టోపీ, రంగుల టోపీ. రం గు లా, రంగుల టోపీ, టాకి ఓకారం పి, రంగుల టోపీ. ఊ అనేది చూద్దాం. వరి డాష్ లం. ఏ అక్షరం పెడితే సరిపోతుంది ఇక్కడ? వరి కోలం బాగుందా? దోలం, పొలం. ఇక్కడ పో ఉంది కదా, ఆ పో అక్షరం ఇక్కడ రాద్దాం, సరిపోతుంది చూడండి. ఇప్పుడు వరి పొలం. ఏంటిది? వరి పొలం. వా రి వరి పొలం, పో లం, వరి పొలం. తర్వాత ఇంకేం మిగిలాయి?
దో కో మిగిలే. ఇక్కడ చూడండి, ఊ డాష్ సకాయ, సకాయ. ఏ సకాయ? కోసకాయ, దోసకాయ? దోసకాయ. కాబట్టి దో అనే అక్షరం ఇక్కడ రాస్తే ఇది సరైన పదం అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏం రాయాలి? దో అనే అక్షరం రాయాలి. అప్పుడు ఏమైంది? దోసకాయ. దోస దో స దోస కాయ కా య దోసకాయ. చివరిది ఏం మిగిలింది? కో మిగిలింది. ఆ అక్షరాన్ని ఇక్కడ రాసేద్దాం. కోడి పుంజు అయింది. చివరి అక్షరం ఏంటి? కోడి పుంజు. కో డి కోడి, పుంజు పాకి ఉకారం పు పుం జాకి కొమ్ము లేదా ఉకారం, కోడి పుంజు. ఒకసారి ఈ పదాల్ని చదువుదాం. కోటగోడ, వనభోజనం, పూలతోట, రంగుల టోపీ, వరి పొలం, దోసకాయ, కోడిపుంజు. వీటిలో ఒకారము ఓకారము ఎక్కడొచ్చే గుర్తిద్దాం. ఇక్కడ చూడండి, కోటలో కో, గోడలో గో. ఇక్కడ ఓకారము, ఇక్కడ కూడా ఓకారం వచ్చింది. వనభోజనం అనే పదంలో భో భాకి ఓకారం ఇచ్చాం. అలాగే పూల తోట, ఇందులో తో తాకి ఓకారం. ఇక్కడ రంగుల టోపీ టో టాకి ఓకారం, ఓత్వము లేదంటే. అలాగే వరి పొలం, పొలంలో ఏం చేసాం? పాకి ఒకారం ఇచ్చాం. దోసకాయ, ఈ దోసకాయలో దో అంటే దాకి ఓకారం ఇచ్చాం. అలాగే కోడి పుంజు చివరిది, ఇందులో కాకి ఓకారం ఇస్తే కో అయింది. ఈ విధంగా ఖాళీల్లో అక్షరాలని పూరించడమే కాదు, మనం ఎక్కడ ఒకారం వచ్చింది, ఎక్కడ ఓకారం వచ్చింది, ఎక్కడ అకారం వచ్చింది అవన్నీ కూడా గమనించాలి. అప్పుడే మనకి భాష చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి గళ్ళలో సరైనటువంటి అక్షరాన్ని నింపి ఆ పదాన్ని చదవాలి, రాయాలి.